త్వరలో వినాయక చవితి రాబోతుంది కాబట్టి మనం మట్టి బొమ్మల్ని మాత్రమే తయారు చేసుకొని పూజ చేసుకుందాం. కెమికల్స్ పొల్యూషన్ చేయకండి. ఎందుకంటే ఆ బొమ్మలు అనిపేటప్పుడు నీటిలోని మెల్ట్ అయినప్పుడు అది కరిగి మళ్ళీ మనం ఆ వాటర్ తాగుతాం కాబట్టి మనకే బా ఇబ్బంది. అందుకే మట్టి బొమ్మల్ని మాత్రమే తయారు చేసుకోండి, మంచిగా పూజించుకోండి. Thank you madam.
ఈసారి అందరం కూడా రసాయన పదార్థాలతో తయారు చేసినటువంటి గణేష్ ప్రతిమలు కాకుండా మట్టితో కానీ పసుపుతో కానీ చేసినటువంటి గణేష్ విగ్రహాలకు పూజ చేద్దాము. అలా అయితే పర్యావరణ పరిరక్షణ అనేది మనం చేసిన వాళ్ళం అవుతాము. కాలుష్యాన్ని కొంతైనా తగ్గించి వాతావరణాన్ని కాపాడుకున్నట్లయితే మానవాళి మనుగడ అనేది భూమి మీద మరింత చక్కగా సాగుతుందని నా ఉద్దేశం. కాబట్టి అందరము కూడా అందరము కూడా మట్టి వినాయక ప్రతిమలనే పూజిద్దాము.
నేచురల్ నేచర్ is ఎప్పటికీ నేచురలే. మరి ఈరోజు ఫ్యాషన్లు అయిపోయినాయి ప్లాస్టిక్ గణపతులు ఇవన్నీ చేసుకోవడము. పర్యావరణం రక్షించాలని బాధ్యత అందరికీ ఉండాలి. మట్టి గణపతే గట్టి గణపతి. మట్టి గణపతిని పూజించడం వల్ల మహాగణపతికి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి విధానం మట్టి గణపతి చేయడం పురాతన ఆచారం. ఈరోజు ఆచార వ్యవహారాలు మారుతూ మట్టి వినాయకుడి బదులు ప్రకృతికి కాలుష్యం చేసినటువంటి వినాయకులు తయారు చేస్తూ విటహట్టాసం చేస్తున్నారు. ఇది సమాజానికి చెడు. మరి ప్రకృతి సిద్ధంగా మనకు ఆచరించినటువంటి మట్టి వినాయకుడి వల్ల మనకు పర్యావరణం రక్షించు చెరువుల్ని కాపాడడం వల్ల అవుతాం. చెరువులు రక్షించబడితే చెరువుల్లో నీరుంటే మనం ఉంటాం. నీరు లేని మనిషి ఉండడం, మనిషి ఉండాలంటే నీరు ఉండాలి, నీరు ఉండాలంటే ప్రకృతి ఉండాలి, ప్రకృతి అంటే మట్టి ఉండాలి. ఆ మట్టి వినాయకుడిని చేయడం వల్ల మట్టిని మట్టిలోనే కలిపితే ఆ మట్టిలో నుంచి ఉండే మాణిక్యాలు పుడతాయి.
సృష్టిలో మట్టి అనేది స్వయం మాతృక. సమస్తము కూడా పంచభూతాల్లో విలీనమైన తుదకి మట్టిలో కలిసిన తర్వాతనే సృష్టి అనేటువంటిది మరలా ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకే ఈ వినాయక చవితికి మట్టితో చేసినటువంటి వినాయకుని పూజించాలని చెప్పి పూర్వీకులు చెప్పినటువంటి ఆగమ శాస్త్ర విధానం. ఈ విధంగా మట్టితోటి వినాయకుడి ప్రతిష్ఠ చేసి పూజలు చేయడం వల్ల పూడుకుపోయినటువంటి చెరువుల్లో తిరిగి ప్రక్షాళన జరిగేటువంటి అవకాశం ఉంటుంది.